నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో స్థానిక విలేకరులతో బుధవారం మహబూబ్ నగర్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి సంగెపాగ సరోజినమ్మ ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్యాస్ స్టవ్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మీ బిడ్డగా గెలిపించాలని ప్రాధేయపడ్డారు. మహబూబ్ నగర్ అభివృద్ధి, సమాజ సేవ తన నిత్యకృత్యంగా ప్రస్తుత రాజకీయ ప్రవేశం చేశానన్నారు. పాలమూరు ముద్దుబిడ్డ గ్యాస్ స్టవ్ బ్యాలెట్ లో ఇరవై తొమ్మిది నంబర్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందిన మహిళలు పాల్గొన్నారు.
సరోజినమ్మ, నేను మహబూబ్ నగర్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. స్టవ్ గుర్తు నా గుర్తు, స్టవ్ గుర్తుకు ఓటేయండి. అది మీ అమూల్యమైన ఓటు నోట్లకు అమ్ముకోకుండా నిజాయితీ పరులకు ఎవరు పని చేస్తారు అని వాళ్ళ గురించి మేము ఇవి పనులు చేస్తారని చెప్తారు కదా, అలాగే నేను కూడా పని చేస్తున్నా. గత పది సంవత్సరాల నుండి నేను సోషల్ సర్వీస్ చేస్తున్నా. అంటే అనాథ పిల్లలకు, ముసలోళ్ళకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు, విద్యార్థులకు వీళ్ళందరికీ సహాయం చేస్తూ, అంటే చదువు చెప్తున్నా, అన్నం పెడుతున్నా, పెళ్ళిళ్ళు చేస్తున్నా, ఎవరు లేని అనాథ శవాలకు అంత్యక్రియలు చేస్తున్నా, ఇట్లా రకరకాలుగా అందరికీ సేవ చేస్తూ వస్తున్నా.
వాళ్ళకు. హ్మ్. హ్మ్. అక్కడ చేస్తున్నా. హ్మ్. హ్మ్.
ఇందులో భాగంగానే ఒంటరి మహిళలే అధికంగా ఉన్నారు. డెబ్బై శాతము నేను చేసిన సర్వేలో డెబ్బై శాతం ఆ ఒంటరి మహిళలు వితంతువులే ఉన్నారు. వాళ్ళకు ఉండడానికి ఇండ్లు అసలే లేవు.
ఆ!
ఆ వాళ్ళకి ఇండ్లు కావాలి. నేను ఏమేమి ఒకవేళ నన్ను ఎంపీగా మీరు అధిక మెజార్టీతో గెలిపించినట్లయితే నేను మొట్టమొదటిసారిగా చేసేది నిరుపేద ఒంటరి మహిళ, వితంతువు, అనాథలు ఎవరు లేని వాళ్లకు ఖచ్చితంగా ఇల్లు కట్టియాలి, ఇల్లు మంజూరు చేయడం.
హ్మ్. వాళ్ళ హ్మ్. హ్మ్.
లాభ అపేక్ష ఆశించకుండా సేవ చేస్తున్నటువంటి, అంటే ఆ సోషల్ సర్వీస్ ఎవరైనా కానీ సంఘాల్లో చేస్తున్నారు, పార్టీల్లో చేస్తున్నారు, చర్చిల్లో చేస్తున్నారు, ఇట్లా రకరకాల సంఘాలకు సంబంధించిన సేవ చేస్తున్నటువంటి వారికి ఎటువంటి రూపాయి ఆదాయం లేదు.
చేస్తున్నా. ఏ
వాళ్లకు పెన్షన్ మంజూరు కావాలి. పెన్షన్ డెబ్బై ఏండ్లు పైబడిన వారికి గవర్నమెంట్ నుండి హాస్పిటల్ కానీ, హాస్పిటల్ చూపించడానికి మందులు కానీ లేకుండా పోతున్నాయి.
ఆ! హ్మ్.
కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఉచిత ఉచిత వైద్యం అందాలి ఎవరికి.
అవును.
డెబ్బై ఐదు సంవ డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా.
సమస్యలు.
చాలామంది డెబ్బై సంవత్సరాల పైనే బతుకున్నారు కదా,
హ్మ్. ఆ! ఉండరమ్మా. ఉండరు.
అటువంటిది. అంతేకాక బీడీ బీడీలు చేస్తున్న కార్మికులు ఉన్నారు, అనేక రకమైన కార్మికులు ఉన్నారు. బీడీ కార్మికులు ఉన్నారు, శ్రమ కూలి పని చేసేటోళ్ళు ఉన్నారు.
హ్మ్. చేయలేము.
వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఆదాయం లేదు. వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే మంచిగా కాన్వెంట్ స్కూల్లో చదివించలేరు. అటువంటి కుటుంబాలకు, బాల కార్మికులకు, బాల కార్మిక కుటుంబాలకు యూకేజీ నుండి డిగ్రీ వరకు కార్పొరేట్ స్కూల్స్ కట్టించాలి ప్రతి మండలంలో.
హ్మ్. హ్మ్.
అలాగే సెక్యూరిటీ లేకుండా, అంటే ఇప్పుడు బీడీలు చేస్తున్నాం, ఏదైనా వ్యాపారం చేయాలి అంటే ఏ గవర్నమెంట్ వాళ్ళ నుంచి షూరిటీ అడుగుతున్నారు.
అవు. చేయాలంటే అడుగుతున్నారు.
ఎటువంటి షూరిటీ లేకుండా యాభై లక్షల వరకు లోను ఇప్పించినట్లయితే వాళ్ళు బతుకుతూ మరి ఒక వంద మందికి ఉపాధి కల్పించేటువంటి చిన్న పరిశ్రమ ఓపెన్ చేయొచ్చు అనే ఉద్దేశంతోన ఎటువంటి సెక్యూరిటీ లేకుండా యాభై లక్షల వరకు రుణ మంజూరు చేయాలనేది మా యొక్క మ్యానుఫ్యాక్చర్లో పొందుపరిచాము.
అవు. ఇస్తలేరు. హ్మ్. హ్మ్.
రైతులకు గిట్టుబాటు ధర, ఇప్పటి వరకు రైతులు చాలా వరకు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకోవడం, తెచ్చిన పంట రోడ్ల మీద వేసుకోవడం, ఇలా నష్టపోతూ ఉన్నారు.
వేసుకోవడం.
అట్లా కాకుండా రైతులకు రుణమాఫీ కావాలి, ప్లస్ అదే విధంగా గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేసి మన దగ్గర స్టాక్ చేసినట్లయితే వాళ్లకు ఉపయోగపడేది. బీడీ కార్మికులకు ఇప్పటి వరకు పెన్షన్ లేదు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు.
లేదమ్మా.
ఎందుకంటే అది రిజిస్టర్ అయ్యి లేదు కాబట్టి,
లేదు. హ్మ్.
అవి బిల్ చేయండి ఒకటిసారి.
ఆ రిజిస్టర్ లేదు కాబట్టి ఆ బీడీ కార్మికులకు కూడా ఇవ్వట్లేదు, పెన్షన్ ఇవ్వట్లేదు.
హ్మ్.
అప్పట్లో ఒంటరి ఒంటరి మహిళలకు బీడీలు, బీడీ కార్మికులకు ఇస్తామని చెప్పారు, కానీ రూపాయి కూడా ఇవ్వట్లేదు.
ఏ లేదు. అవు. హ్మ్. ఇల్లు ఇవ్వట్లేదు. హ్మ్.
నేను మూడు వేల బీడీలు చేసేదాన్ని గతంలో, కట్ చేసుకొని మూడు వేల బీడీలు చేసి మిషన్ కుట్టడము.
హుహు. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఆడవాళ్ళు చైతన్యం పడాలి అన్న, ఆడవాళ్ళు మంచి జీవితం జీవించాలంటే వాళ్ళకి ఏంది అని తెలిస్తే ఒకే పని మీద ఆధారపడితే బతకలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బీడీలు చేసి పొద్దుసానం ఐదు వేల ఐదు వందల బీడీలు చేసి నువ్వు ఎంత చేస్తావు?
బతకలేరు. ఐదు వందలు. ఆ!
రెండు వందల రూపాయలు వస్తాయి. వంద రూపాయలు మన కుటుంబ సభ్యులు బతుకుతామా?
అంతే. యాభై.
బతకము. కాబట్టి బీడీలతో పాటు చేతి పనులు అనేకం ఉన్నాయి.
హ్మ్.
ఆ చేతి పనులు అనేక పనులు చేసుకోవాలి. అప్పుడే ఒక ఆడది తనను తన కుటుంబాన్ని పోషించుకుంటుంది అనేది నా ఉద్దేశం. ఆ విధంగా నేను బీడీలు చేస్తా, టైలరింగ్ చేస్తా, బ్యూటీషియన్ చేస్తా, పిల్లల స్కూల్ చెప్తా, ఇట్లా నా అనేక రకమైన పనులు చేస్తా.
హ్మ్. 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 అవునులే అమ్మా. హ్మ్.
ఈరోజు Abhilasha helping hands organisation start చేసి కొన్ని వందల మందికి, రెండు వేల ఐదు వందల మందికి రెండు రాష్ట్రాల్లో నేను సర్వీస్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇందులో భాగంగానే ఇక్కడ ఇంకో విషయం, పర్యాటక రంగం అభివృద్ధి. పర్యాటకం అనేది కొంతవరకే, పిల్లలు ఆడుకోవాలన్నా చూడడానికి పోవాలన్నా కూడా ప్రతిదీ డబ్బుతోనే కూడి ఉంది.
హ్మ్. ఉంది.
అట్లా కాకుండా ఫ్రీ మన పిల్లలకు ప్రతి మండలంలో ఆట ఆట సౌకర్యం కలిసి మైదానం కలిగి ఉండాలి, వాళ్ళకి ఆటపాటలు నేర్పించాలి అనేది అది కూడా పొందుపరిచాము.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మన పిల్లలు టెన్త్ ఇంటర్ వరకే చాలా పెడుతున్నారు, మొత్తం పూర్తిగా చేయట్లేకపోతున్నాం.
హ్మ్. సెలవు.
కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఖాళీగా ఉన్నాయో వెంటనే భర్తీ చేసే విధంగా నేను కృషి చేస్తా అని హామీ ఇస్తున్నాను.
హ్మ్.
ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఆర్మీకి వెళ్ళాలి, పోలీస్ డిపార్ట్మెంట్కి పోవాలంటే ట్రైనింగ్ పోవాలి. అక్కడికి పోవాలంటే మనం తిండి బట్ట అన్నీ కావాలి.
హ్మ్. అన్నీ కావాలి.
ఆ దానిలో కోసం ఎవరినో అప్పు తీసుకొని పోవాలి.
పోవాలి.
అప్పు సప్పు లేకుండా మన జిల్లాలోనే ఆ ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి వాళ్ళకి శిక్షణ అందించి ఉద్యోగాలు భర్తీ చేసే విధంగా కృషి చేయాలని మేము మ్యానుఫ్యాక్చర్లో పొందుపరిచాం.
యాది చేయలే.
లేకుండా వాళ్ళ తదనంతరం రూపాయి ఎవరు వాళ్ళకి వచ్చే దిక్కు లేకుండా పోతుంది కాబట్టి వాళ్ళకి పెన్షన్స్ రావాలని, వాళ్ళు ప్రతి ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిన వేరేతోనైనా సొంత చర్చిలు కానీ గుడులు కానీ రోడ్లు డెవలప్మెంట్ కానీ ఎక్కడ లేదు. డబుల్ డబుల్ రోడ్స్ కానీ కాలువలు కానీ ఇటువంటివి కూడా అట్లే నిలిచిపోయాయి. కాబట్టి వాటి కోసము తర్వాత పిల్లలు మన పిల్లలు ఎక్కడో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసం పోవాలంటే ట్రైనింగ్ కోసం ఎక్కడో పోవాలి మన పిల్లలు. మన జిల్లాలో ట్రైనింగ్ సెంటర్ ఉన్నట్లయితే ఎక్కడ పోనవసరం లేదు, అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఆ ట్రైనింగ్ సెంటర్ మన జిల్లాలోనే రావాలనేది మా ఉద్దేశం. అంతేకాకుండా ఇక్కడ రైతులు ఉన్న రైతులకు ఇప్పటికీ ఉపాధి గిట్టుబాటు లేదు. ఉన్న నాలుగు పంటలు వేస్తున్నాము, ఒక పంట వస్తుంది, అప్పుడున్న కూరుకుపోతున్నాం. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలి. వెంటనే మన పిల్లలు చదువుకొని ఖాళీగానే ఉంటున్నారు, వయసు అయిపోతుంది, పెళ్ళిళ్ళు కావట్లేదు, ఉద్యోగం రావట్లేదు. అటువంటి వారికి కూడా మీరు
ఆశీర్వదిస్తే.
ఏడు నియోజ నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ సంగెపాగు సరోజనమ్మని. ఒకవేళ మీరందరూ కూడా నన్ను గ్యాస్ స్టవ్ గుర్తుకే ఓటేసి బలపరిచినట్లయితే, మెజార్టీతో గెలిపించినట్లయితే, మొట్టమొదటిసారిగా సంతకం పెట్టేది నిరుపేద నిర్మూలించడంలో మొట్టమొదటిసారిగా అనాథలుగా, వితంతువులుగా, ఒంటరి మహిళలుగా జీవిస్తున్నటువంటి వారికి, ఇండ్లు లేక ఇబ్బంది పడుతున్న వారికి ఖచ్చితమైన ఇల్లు కట్టించడంలో నేను మొట్టమొదటి పాయింట్ తీసుకున్నాను. అది తర్వాత లాభాపేక్ష ఆశించకుండా సర్వీస్ చేస్తూనే ఉన్నాం. అనేక రకముగా కుల సంఘాలు కానీ, సంఘాల నాయకులు కానీ అనేక రకాలుగా చేస్తున్నాం. వారికి వారి ఇంట్లో వాళ్ళకి బై మిస్టేక్ ఏమైనా చనిపోతే రూపాయి కూడా ఇచ్చేవాళ్ళు కానీ, ఆ కుటుంబాన్ని ఆదుకునే వాళ్ళు కానీ లేరు. కాబట్టి వాళ్లకు పెన్షన్ వచ్చే విధముగా రెండవ పాయింట్ తీసుకున్నాం. అంతేకాకుండా డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వారికి కార్పొరేట్ హాస్పిటల్ చికిత్స అందించాలనేది మా ఉద్దేశం. అరవై ఏళ్ళు పడంగానే, ఇప్పటి వరకు అరవై ఏళ్ళ వరకే ఉంది, కానీ డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా ఆశ్రమంలో. అలాంటి వారి కోసం. అంతేకాకుండా పిల్లలు చదువుకోవాలి. కార్మికుల పిల్లలు ఉన్నారు, కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, కానీ మా పిల్లలు అక్కడ పోలేకపోతున్నారు, మా పిల్లలు చదవలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు సరైన చదువు కానీ కేజీ టు పీజీ వరకు కార్పొరేట్ స్కూలే, డిగ్రీ ప్రతి ఒక్క మండల్లో టెన్త్ టు డిగ్రీ వరకు కార్పొరేట్ స్కూల్ కట్టిస్తా.